Yes friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారబ్బా Ismart Bharathi Vlogs channel subscribers అందరూ బాగున్నారా? సో ఈరోజు వంట వీడియో అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఆ షవంగలు అయితే భారతి నా కోసం చేస్తుంది.
కొన్నే ఉన్నాయన్నమాట గివిని శవంగాలు అవే.
కొన్ని అవే ఇప్పుడు బాగా వస్తాయి.
గివిన్ని శవంగాలు అవే చెయ్యి అంటే ఇంక ఏం లేవు. నూనె తానే వేపి కొంచెం చక్కెర వేసి
తాగేటట్టు చేయి, తినేటట్టు కాదు.
తాగేటట్లేలే.
చెప్తున్నా మర్చిపోతావేమని.
ఈ తల్ల నేను తీసుకున్న శవంగాలు వేపి తల్లకి ఎత్తామా అని.
చాలా thanks friends. Ismart Vinod ఛానల్లో అయితే ఈరోజు ఆ బాధ అంతా బయటికి మాట్లాడాను అనమాట. అయితే ఇంకోటి, మా ఎలా తీసుకుంటారో దీన్ని, నెగిటివ్గా తీసుకుంటారా పాజిటివ్గా తీసుకుంటారా అని ఒక విధమైన దీంట్లో ఉంటానమాట. కానీ ఆ కామెంట్లు చూసి ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే మనసు, అబ్బా అబ్బా అబ్బా, చాలా చాలా సేపు నేను చాలా ఇప్పుడు కూడా చాలా హ్యాపీగా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది.
మీ మాటలోనే అర్థమవుతుంది అది మాకు కూడా ఎంత సంతోషంగా ఉండవో.
సో నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, సో అట్లా భయపడింది అనమాట చాలా ఇదిగా. కానీ ఆ కామెంట్లు అన్నీ చదువుతుంటే చాలా సంతోషంగా అనిపించింది. సో మీ ప్రేమకి చాలా చాలా thanks friends. So Ismart Bharathi channel విషయానికి వస్తే ఇంకా ఇస్మార్ట్ భారతి ఛానల్కి కూడా పేమెంట్ వచ్చింది ఫ్రెండ్స్. కరెక్ట్ టయానికి నీళ్ళు పోసింది ఫ్రెండ్స్. నా మాటలు వినపడడం లేదో
అయ్యయ్యమ్మా
నువ్వే చెప్పమ్మా నీ ఛానల్.
చెప్తాను. ఇంకొకటి దాదాపుగా అంటే మాత్రానికి 9 నెలలు అయిందనమాట, పేమెంట్ అనేది రాలేదు. ఇంకా స్మార్ట్ చెప్తాను.
ఇస్మార్ట్ భారతి ఛానల్కి అనేది మెన్షన్ చేయమ్మా, ఇస్మార్ట్ వినోద్ అనుకుంటారు మరి.
లేదు లేదు, ఇస్మార్ట్ భారతి ఛానల్కి అయితే దాదాపుగా అయితే 9 నెలల నుండి అయితే మాత్రానికి పేమెంట్ అనేది రాలేదబ్బా. 9 నెలల తర్వాత అయితే మాత్రానికి పేమెంట్ అనేది వచ్చింది. చాలా సంతోషంగా ఉంది మాకైతే. ఇంకా ఎంత వచ్చిందనే చెప్తాను. ఇస్మార్ట్ భారతి ఛానల్కి 24,000 అయితే పేమెంట్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
$269 ఫ్రెండ్స్. సో మాకైతే 24,000 వచ్చింది. 24,000 అంటే చిల్లర ఉంటుందిలేండి, ఒక 200 150 అట్లా. సో ఇస్మార్ట్ భారతి ఛానల్కి వచ్చేసి 24,000 రూపాయలు.
24,000 వచ్చింది.
అది కూడా 9 నెలల వరకు, 9 నెలల నుంచి రాలేదంటే ఏంటికోసం ఫ్రెండ్స్, వీడియోలు పెట్టింటే వస్తాయి.
వీడియోలు పెట్టలేకుండా దానికి
ఏం చేయనట్టు రాలేదంటే ఛానల్ని బ్లేమ్ ఎట్లా చేస్తాం పాప.
ఏ లేదు వినలేదు, మనము వీడియోలు పెట్టలేదు, మేము వీడియోలు పెట్టలేదు కాబట్టి పేమెంట్ అనేది రాలేదు. నిన్న నెలలో అయితే మాత్రానికి వీడియోస్ చేసానా, ఇంకా పేమెంట్ కూడా ఈ నెల వచ్చింది. చాలా సంతోషంగా ఉంది మాకైతే.
24,000 రూపాయలు ఇస్మార్ట్ భారతి బ్లాగ్స్ ఛానల్కి వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఇస్మార్ట్ వినోద్ బ్లాగ్స్ ఛానల్కి అయితే 46,000 వచ్చింది.
6,000
సో మొత్తం కలిపి 68,000 ఏమో అవుతుంది దగ్గర దగ్గర. సో కానీ మాకు ఎంత మిగిలింది బేబీ, ఎంత మిగిలింది? ఇస్మార్ట్ వినోద్ బ్లాగ్స్ ఛానల్ అయితే చెప్పేమే 2,000 రూపాయలు మిగిలింది ఫ్రెండ్స్. 2,200 అంతే, 2,000.
అంతే ఇంకా.
సో ఏమేమి అయ్యలేవనండి, ఖర్చులు కూడా అన్నీ కంట్రోల్ చేసుకున్నాం. సో అన్నీ సరి చేసుకున్నాం ఫ్రెండ్స్.
పర్లేదు, 2000 మిగిలినా కనీసం మాకు ఒక
కొన్ని రోజులు అయితే ఇంట్లో ఖర్చులకి సరిపోతాయి అన్నమాట.
సరిపోతాయి. నేను కూడా జొమాటోకి పోతాను.
వినోద్ వచ్చేటివి.
దేనికైనా మంచిదని అక్కడిక్కడ అవి కట్టుకుంటే బండికి పెట్రోల్ వేయించాను అనమాట 10 లీటర్లు.
అవ్వు.
సో ప్రాబ్లం లేదు, జొమాటోకి పోవచ్చు కొన్ని రోజులు. సో ఆయిల్ చేంజ్ చేయించుంటే బాగుండేవి బండి.
అవ్వు ఊకాయలు కారుతుంది కదా, ఏమో ఇంకా చేయించుకుందులే నీ దానంతానా. ఈ లోపల అయితే మాత్రానికి జగ్గు చూడండి అబ్బా, జగ్గు ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇంకొకటి ఇది డబ్బులు పెట్టి అయితే కొనుక్కోలేదు. నా జుట్టు అయితే ఇంకా ఊడిపోతుందని చూడండి అబ్బా, ఎక్కువ రాలిపోతున్నది. ఇంకా అట్లే దాపెట్టి అయితే మొన్న గ్లాసు తల్లి తీసుకుని ఇంటి ఈరోజు నిన్న అయితే ఈ జగ్గు తీసుకున్నా, ఎంటికలు ఇచ్చే.
<laughs> తల్లి
ఇంకా బాగున్నది, ఇంకా మందం కూడా ఉన్నది అనమాట జగ్గు.
ఆ మంచి ఎందుకు బాగా ఇచ్చిపోతాడు మీకు ఇట్లా సామాన్లు అని.
ఏమో వినోద్ దాన్ని అవి ఎంటికలు ఎంత రేటు పోతున్నాయో తెలియదు కదా, మనం ఊగిస్తున్నాం అంతే, వాళ్ళకి ఎంత అమ్ముతున్నారో తెలియదు కదా అక్కడ. కానీ మందం ఉండిన దానికి నేనైతే ఇడసలేదు. అన్న ఈ అన్న ఈ అన్న అంటే ఆ ఎంటికలకి రావమ్మా ఇంకా దుడ్లి పైన అని, ఇంకోసారి వస్తావు కదా, ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకా ఎంటికలు తీసి పెడతానులే అన్న అంటే సర్లే అమ్మా అని ఇచ్చిపోయా. ఎట్లుండదు వినోద్?
బాగుండదులేమ్మా.
బాగున్నది. కానీ ఇక నీళ్ళు పోసే ఇక్కడ బొక్కలుగా కనిపిస్తున్నాయా? అమ్మ వచ్చింది. నీళ్ళు ఇట్లా వంపుకునేకి నీళ్ళు బొక్కలు అయితే 5 బొక్కలు వచ్చేవా. ఇంకోటి లీటర్ నీళ్ళు అని పడతాయా లేదా అని ఈ జగ్గులాన.
అది ఇప్పుడు ఇంట్లోకా లేకుంటే ఏదన్నా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అట్లా ఉండదు అది. అట్లా తప్పుడు పోసారా నీళ్ళు కుసుండోళ్ళకి వరుసగా.
నేను ఇంట్లోకి బాగుండదని తీసుకున్నానే.
బేబీ దాంట్లోకి మంచి నూనె పోసుకో.
అబ్బా ఎంత మంచి ఐడియా చెప్తావు కదా వినోద్. ఇస్మార్ట్ భారతి ఛానల్కి గా ఈ క్యాన్ వాడుతున్నాను కదా, ఇది ఇంట్లోకి సరిపోతుంది, ఇది వంటలు సరిపోతుంది. ఎంత మంచి ఐడియా చెప్తావు కదా వినోద్.
నా ఇప్పుడు తక్కువ.
నేను ఆయన కూడా బొక్కలు ఇక్కడ సూపి మన సంగ సూపిగా గా బొక్కలు కూడా కరెక్ట్ అయ్యిదవే. షబ్బా నాకైతే అసలు గుర్తే రాలేదు వినోద్, thanks.
నూనె పోసుకునేకి నీకు వస్తుందా? దాంతో బరువు లేపల్లా 5 లీటర్లు అమ్మాయి లీటర్ అని పడుతుందా?
అదే కదా లీటర్ పడుతుంది ఏమంటే గిడి తగ్గున్నది కదా, ఇది వెడల్పదు కదా కింద, ఇది వెడల్పు ఉన్నది, ఇంత ఇట్లా సన్న కదా. పోదామని ఇంట్లో నూనె
మరి నీ అనుకూలం అప్ప.
ఏ అనుకూలం లేదు, ఇది బాగా కనిపిస్తుంది ఇట్లా పోసేటప్పుడు నూనె బాగున్నది. మంచి ఐడియా చెప్తుంది. ఇంకో పారి చేద్దాంలే, ఇంకో పారి నూనె పోసి తీసుకొని పోదాం. నెక్స్ట్ వీడియోలోనైతే నూనె క్యాన్లను పోసుకొని పైకి వస్తానబ్బా. ఇది ఎంత పడుతుందో చూడు వినోద్, కొనుక్కునింటే పట్టుకొని చూడు ఇట్లా మందం అది కదా.
ఏమో మరి. ఓ ఉడుకు.
ఎస్.
ఉడకని వినదు కొంచెము కొంచెం కాదు, బాగా ఉడకాల. శవంగాలు బాగా మెత్తగా ఉడకాల.
మంచి కామెంట్లు చేసినందుకు thank you friends. నిజంగా చాలా ఇంకింత కాన్ఫిడెంట్ వచ్చింది నాకైతే.
ధైర్యాన్ని పెంచారు.
సో ప్రతి ఒక్కరికి చాలా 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 thanks friends నిజంగా. సో మళ్ళీ ఇంతకు ముందులాగా ఇస్మార్ట్ వినోద్ బ్లాగ్స్ ఛానల్ కానీ, ఇస్మార్ట్ భారతి ఛానల్ కానీ, సో డైలీ వీడియోస్ పెడతాం అనమాట. సో మీ సపోర్ట్ ఇట్లే ఉంటుంది, ఉండాలని ఇట్లే ఉంటుందని నేను నమ్ముతున్నాను, అలాగే ఉండాలని కూడా ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాము.
సో ఈరోజు చేసిన కమెంట్లకి అయితే మాత్రం చాలా thanks friends. అసలు ఆ రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్కడ ఏమనుకుంటారో, అందరూ పాజిటివ్గా అనుకుంటారనే నమ్మకం నాకు చాలా తక్కువ ఉండే. సో నిజంగా నాకు మనోధైర్యాన్ని కలుగజేసిన మీ అందరికీ మీ కమెంట్స్ ద్వారా సో నిజంగా ఫ్రెండ్స్ చాలా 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 thank you. Bharati channel ద్వారా చెప్తున్నాను. So thank you. So అది ఫ్రెండ్స్ మరి వీడియో అయితే రేపైతే భారతి బర్త్డే, మళ్ళీ రేపటి వీడియో,
వీడియోలో అయితే కలుద్దామండి.
సో మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. Thank you and మళ్ళీ ఇంకోసారి advance happy birthday baby.
Thank you Vinod.
So next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you and.